కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మోడీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. కేంద్ర కేబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఉద్యోగులకు సామాజిక భద్రతను కల్పించడమే లక్ష్యంగా వారి స్థితిగతులను దృష్టి పెట్టుకుని యునైటెడ్ పెన్షన్ పేరుతో కొత్త పెన్షన్ పథకానికి కేబినెట్ ఆమోదముద్ర వేసింది. పథకం అమలుకు గాను 10,579 కోట్ల రూపాయల వ్యయం కానుంది. 25 ఏళ్ల పాటు సర్వీసులు పూర్తి చేసుకున్న సుమారు 23 లక్షల మంది ఉద్యోగులు ఈ పథకానికి అర్హులు కానున్నారు. అదేవిధంగా బయో E3 విధానానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇందులో భాగంగా పారిశ్రామిక IT విప్లవాల మాదిరిగా త్వరలో బయో విప్లవాన్ని తీసుకురానున్నారు. దీంతో బయోటెక్నాలజీ, బయోసైన్స్ రంగాల్లో భారీగా ఉపాధి అవకాశాలు గణనీయంగా పెరగనున్నాయి. టెక్నాలజీతో ఎకానమీ, ఎన్విరాన్మెంట్ ఏర్పడనున్నాయి. ఇక విద్యారంగంలోనే కీలక మార్పులకు శ్రీకారం చుట్టనున్నారు. 11, 12వ తరగతి విద్యార్థుల ఇంటర్న్షిప్కు అవకాశం కల్పిస్తూ విజ్ఞాన్ ధారా పథకానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మోడీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. కేంద్ర కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఉద్యోగులకు సామాజిక భద్రతను కల్పించడమే లక్ష్యంగా వారి స్థితిగతులను దృష్టి పెట్టుకుని యునైటెడ్ పెన్షన్ పేరుతో కొత్త పెన్షన్ పథకానికి కేబినెట్ ఆమోదముద్ర వేసింది. పథకం అమలుకు గాను 10,579 కోట్ల వ్యయం కానుంది. 25 ఏళ్ల పాటు సర్వీసులు పూర్తి చేసుకున్న సుమారు 23 లక్షల మంది ఉద్యోగులు ఈ పథకానికి అర్హులు కానున్నారు. అదేవిధంగా బయో E3 విధానానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇందులో భాగంగా పారిశ్రామిక IT విప్లవాల మాదిరిగా త్వరలో బయో విప్లవాన్ని తీసుకురానున్నారు. దీంతో బయోటెక్నాలజీ, బయోసైన్స్ రంగంలో భారీగా ఉపాధి అవకాశాలు గణనీయంగా పెరగనున్నాయి. టెక్నాలజీతో ఎకానమీ, ఎన్విరాన్మెంట్ ఏర్పడనున్నాయి. ఇక విద్యారంగంలో కీలక మార్పులకు శ్రీకారం చుట్టనున్నారు. 11, 12వ తరగతి విద్యార్థుల ఇంటర్న్షిప్కు అవకాశం కల్పిస్తూ విజ్ఞానధార పథకానికి కేబినెట్ ఆమోదం తెలిపింది.